హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు రేషన్ కార్డు ఉన్న వీళ్ళందరికీ రేపు అక్టోబర్ నాలుగవ తేదీన సాయంత్రం నాలుగు గంటలకు పదివేల రూపాయ చొప్పున ఒక్కొక్కరికి జమ చేస్తారు. డేట్ కూడా ఫిక్స్ చేయడం జరిగింది. సో ఎవరికి జమ చేస్తారు, ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ what చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సోకే మాత్రం లేట్ చేయకుండా వీల్లోకి వెళ్ళిపోద్దా. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆటో డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లు కోసం మంచి శుభవార్త ప్రకటించింది. ఇటీవల అసెంబ్లీలో సీఎంఓ చంద్రబాబు మాట్లాడుతూ, రేపు అక్టోబర్ నాలుగవ తేదీన సాయంత్రం నాలుగు గంటలకి vahanamitra పథకం కింద అర్హులైన ఆటో డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లకు ఆర్థిక సహాయం అందజేస్తామో స్పష్టంగా తెలియది. ఈ పథకం ద్వారా ప్రతి డ్రైవర్కి ఏటా వెయ్యి వేలకు రూపాయలు సాయం అందించనున్నారు. ఆటో, క్యాబ్ డ్రైవర్లు ఆర్థిక ఇబ్బందులు పడకుండా ఆదుకోవడం, వారి కుటుంబాలకు తోడ్పాటు అందించడం ఈ పథకం ప్రధాన ఉద్దేశం. మొత్తం రాష్ట్రంలో దాదాపు రెండు వెయ్యి నువ్వే లక్షల మంది డ్రైవర్లకు లాభం చేకూరనుంది. ఈ ఆర్థిక సాయం ప్రతి సంవత్సరం ఇచ్చే విధంగా కొనసాగుతుందని ప్రభుత్వం హామీ ఇస్తుంది. డ్రైవర్ల కష్టాలను తగ్గించేందుకు, వారి జీవన ఉపాధిని మెరుగుపరిచేందుకు తీసుకువస్తున్న ఈ vahanamitra పథకం ద్వారా అనేక కుటుంబాలు లబ్ధి పొందుతున్నాయి. అంటే రేపు అక్టోబర్ నాలుగు నుంచే ఈ పథకం అమలులోకి రానుంది. అర్హులైన వారు తప్పకుండా రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకోవాలని సూచిస్తున్నారు. ఇలా డ్రైవర్ల జీవితాల్లో ఆర్థిక భారం తగ్గించి మంచి భవిష్యత్తుకు దారి తీసే విధంగా ప్రభుత్వం ముందుకు వస్తుంది. అక్టోబర్ నాలుగవ తేదీన vahanamitra scheme కింద ఆటో డ్రైవర్లకు సాయంత్రం నాలుగు గంటలకు డబ్బులు విడుదల చేస్తారు. ఇది మనకు కొత్తగా లేటెస్ట్ అప్డేట్ అన్నమాట. సో ఇంకా ఎవరైనా ఆటో డ్రైవర్లు ఈ పథకానికి అప్లై చేసుకోవాలంటే వెంటనే అప్లై చేసుకోండి.
గత ప్రభుత్వంలో ఎనభై వేల రూపాయలు విడుదల చేసేవాళ్లు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పదిహేనే వేల రూపాయలు విడుదల చేస్తున్నారు. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.